ఓట్లు పోలయ్యాయి. bjpకి మాత్రం అత్యధిక అంటే అత్యల్పంగా కూడా అంటే చాలా తక్కువగా కూడా నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో 401 ఓట్లకే పరిమితమయ్యాయి. అదేవిధంగా మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే మూడు రౌండ్లకు సంబంధించి కూడా ఆ మొదటి రౌండ్ అయితే మాత్రం 8,926 ఓట్లు అయితే మాత్రం congress కి నమోదయ్యాయి. brsకి 8,864 ఓట్లు నమోదయ్యాయి. మొదటి రౌండ్లో 62 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ ముందంజలో ఉండగా, రెండో రౌండ్కి congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ 9,691 ఓట్లు నమోదయ్యాయి. brsకి 8,609 ఓట్లు నమోదయ్యాయి. ఈ రెండు రౌండ్లకు సంబంధించి అయితే మాత్రం 1,144 ఓట్ల ఆధిక్యంలో congress అభ్యర్థి ముందంజలో ఉన్నాడు. కానీ మూడో రౌండ్కి వచ్చేసరికి మాత్రం ఆ మూడో రౌండ్లో మాత్రం brs లీడ్లో అయితే ఉందని చెప్పాలి. అదేవిధంగా ఈ మూడు రౌండ్లకు సంబంధించి అయితే మాత్రం ఇప్పటికే brs పార్టీ అభ్యర్థి మాగంటి సునీత అయితే మాత్రం మూడో రౌండ్కి సంబంధించి 201 ఓట్ల ఆధిక్యంలో అయితే మాత్రం ముందంజలో ఉన్నారు. ప్రస్తుతం brs పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకు సంబంధించి అయితే మాత్రం మూడో రౌండ్లో 201 ఓట్లు సాధించి మాత్రం అంటే అత్యల్పంగా కూడా ఆధిక్యంలో ఉన్నట్టు ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం. జూబ్లీహిల్స్ బైపోల్ కౌంటింగ్కి సంబంధించి కొంతసేపటి క్రితమే మూడో రౌండ్ పూర్తయింది. ఈ నేపథ్యంలో brsకి సంబంధించి అయితే మాత్రం మాగంటి సునీత 12,503 ఓట్ల ఆధిక్యంలో ముందంజలో ఉన్నారు. అదేవిధంగా congress కి సంబంధించి 12,292 ఓట్లు పోలయ్యాయి. bjpకి.